నమస్తే, నేను మీ అంజలి దాస్ కోటపాటి. అలా గోదారమ్మ దగ్గరికి వెళ్ళి అలా నుంచున్నాం. నుంచుంటే చూసేటువంటి కొన్ని దృశ్యాలు మీ ముందుకు నేను ఇప్పుడు తీసుకొస్తాను. సూర్యుడి ఎదురుగా నుంచున్న నేను అక్కడ కనపడుతున్న ఆ ఎర్రని సూర్యుడు జల్లినటువంటి ఆ రంగుల హరివిల్ని చూస్తూ ఉన్నాను. ఆ రంగుల హరివిల్లు ఆ గోదావరి నదిలో పడి గోదావరి నీళ్ళు కొద్దిగా నల్లగా ఎర్రగా ఎంతో అందంగా అలా చిన్నగా ప్రవహిస్తుంది. ఉదయం పూట మన గాలి ఎలా ఉంటుంది? చాలా ప్రశాంతంగా, కూల్గా, తేమతో నిండినటువంటి ఆ గాలి చాలా బరువుగా వీస్తూ ఉంటూ అలా చెంపల్ని తాకుతూ ఉంటే ఇటు వెచ్చని సూర్యుడు వెలుతురు, అటు చల్లని గాలి, ఎదురుగా లాంచీలతో ప్రయాణం అవుతున్న జనాలు ఎక్కడికి వెళ్తున్నారు? మన భద్రాచలం వెళ్తున్నారు. సో గోదావరిలోంచి భద్రాచలం వెళ్తున్న లాంచీలన్నీ అటుపక్క, ఒక పక్కేమో మన వాళ్ళు చేపలు పట్టడానికి చిన్న చిన్న పడవల్లో ప్రయాణం చేస్తున్నారు. వారు వేసిన అలకు ప్రాణాలు కాపాడుకోవడానికి ఎగిరెగిరి పడుతున్న చిన్న చేప పిల్లలు, అక్కడ వెనక నుంచి కొబ్బరి చెట్ల గాలులు, అలాగే పైర్ల మీద ఉన్నటువంటి ఆ గింజల్ని తినటానికి వచ్చినటువంటి పక్షి కూనల కూతలు, ఇటు పక్క రైలు వెళ్తున్న సౌండ్లు, ఇలా ఓ అందమైన దృశ్యాన్ని ఒక్కసారి ఊహించుకుంటే ఎలా ఉంటుంది? ఇంతకీ గోదారమ్మ ఎక్కడ పుట్టి మన ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించిందండి? ఒకసారి చూద్దామా? ఒక్కసారి రండి. సో గోదావరి దక్షిణ గంగగా అని పిలుస్తూ ఉంటారు. ఉత్తరాదిలో గంగా నది ఎంత ప్రత్యేకత సంతరించుకుందో దక్షిణాదిలో కూడా మన గోదారమ్మ దక్షిణ గంగగా పేరు పొందింది. ఇది మహారాష్ట్రలోని నాసిక్ నుండి మొదలై తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మీదుగా ప్రవహించి అటు నుంచి బంగాళాఖాతంలో కలిసిపోతూ ఉంటుందన్నమాట. పుష్కరాల సమయంలో గోదావరిలో స్నానం చేస్తే, ఎందుకు ఇదంతా చెప్తున్నాను, 2015లో మన ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్ పుష్కరాల సందర్భంగా ఒక ఆర్ట్ షో నిర్వహించింది. అసలు పుష్కరం అంటే ఏంటో తెలియాలి కదా. సో గోదావరికి పుష్కరాలు వచ్చాయి. పుష్కరం అంటే 12 ఏళ్ళు అనమాట, 12 సంవత్సరాలు. ఈ 12 సంవత్సరాలకు ఒక్కసారి గోదావరి నదికి పుష్కరం వచ్చింది. అసలు పుష్కరం ఎలా వస్తుంది? బృహస్పతి ఒక రాశిలోంచి ఇంకో రాశిలోకి ప్రవేశించే సమయాన్ని సందర్భాన్ని పుష్కరం అంటారు. అందులోనూ మన గోదావరి పుష్కరం ఆది పుష్కరం అన్నమాట. ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్ 2015లో గోదావరి పుష్కరాల సందర్భంగా ఒక కళా ప్రదర్శన చేయడం జరిగింది. సో అప్పటి చాలామంది ఎంతోమంది పుష్కరాల్లో స్నానం చేయడానికి వస్తారు కదా, పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఈ స్నానం ఆచరించడంతోనే సరిపోతుంది. ఈవినింగ్ అయ్యేసరికి గోదావరి హారతి స్టార్ట్ అవుతుందన్నమాట. జయదేవ జయదేవ కొన్ని కొన్ని సాంగ్స్ ఉంటాయి. గోదావరి అంటే గంగా హారతి జయదేవ జయదేవ అని వస్తుంది. గోదావరి హారతి అలానే ప్రారంభమవుతుందన్నమాట. ఎందుకంటే ప్రతిరోజు మధ్యాహ్నం అంటే మార్నింగ్ 7 గంటలకి అలాగే ఈవినింగ్ 7 గంటలకి గంగా హారతులు ఇస్తూ ఉంటారు. ఒక్కసారి పుష్కర ఘాట్ చూద్దామా? ఇదేనండి మన పుష్కర ఘాట్. ఈ పుష్కర ఘాట్లో చాలా ప్రతిష్టాత్మకంగా అప్పటి గవర్నమెంట్ చాలా గేట్లని అంటే ఇలా జాలీలా కట్టేసి ఉంటారనమాట. ఎవరు స్నానం చేసినా అందులోనే ఘాట్స్లా కట్టుంటారు, అందులో స్నానం చేయాలి. చాలామంది కొన్ని పడవల్ని అలాగే కొంతమంది ఈతగాళ్ళని ఇలా చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించింది అప్పటి గవర్నమెంట్. ఈవినింగ్ అయ్యేసరికి ఒక పండగ వాతావరణం అన్నమాట. చుట్టుపక్కల నుంచి పాటలు, నృత్యాలు, సంగీత వాయిద్యాలు, గోదావరి హారతులు, చిత్రకళా ప్రదర్శనలు, అది ఒక పండగ వాతావరణం. అంటే ఎప్పుడూ వచ్చే సంక్రాంతి దసరాలా కాకుండా అక్కడ గోదావరి ఇదిగోండి హారతి ఇలా పట్టుకొని హారతి ఇస్తూ ఉంటారు రాజమండ్రిలో. ఇప్పటికీ ఆ సాంప్రదాయం కొనసాగుతూనే ఉంది. సో గోదావరి మహాపుష్కర వనం. సో ఇలా పుష్కర స్నానాన్ని నిర్వహించినప్పుడు అప్పుడు 2015 జూలై 14 నుండి 25 వరకు గోదావరి మహాపుష్కరాల సందర్భంగా తెలుగు ప్రజలు ఆధ్యాత్మికతతో పాటు కళా సౌందర్యాన్ని ప్రతిబింబించేలా ఈ సందర్భంగా కళాభిమానుల కోసం ప్రత్యేకంగా చిత్రకళ ప్రదర్శన చేశారు ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్. గిల్డ్ ఆధ్వర్యంలో తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుండి మొత్తం 54 మంది చిత్రకారులు వచ్చారు అక్కడికి. ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు. వారు తమ పెయింటింగ్స్ ద్వారా గోదావరి సౌందర్యాన్ని వర్ణించారంట. ఆధ్యాత్మిక భావన అలాగే మన తెలుగు సాంప్రదాయం ప్రతిబింబించేలా చిత్రాలు వేయడం జరిగింది. జూలై 13న రాజమండ్రిలోని శ్రీ వెంకటేశ్వర రామ గోపాల కళామందిరంలో ఈ ప్రదర్శన అత్యంత వైభవంగా ప్రారంభమైంది.
అప్పటి అధ్యక్షుడైనటువంటి శ్రీ పిఆర్ రాజు గారు, చాలామంది ప్రముఖులు, రాజకీయవేత్తలు, సాంస్కృతికవేత్తలు వీరందరి సమక్షంలో ఈ మహోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ సందర్భంగా గోదావరి ఘాట్లు అంటే ఆ గోదావరిలో జరిగేటువంటి సిచ్యువేషన్స్ అన్నీ, మన సంస్కృతి సాంప్రదాయాలన్నీ మన కళాకారులు అక్కడ చిత్రరూపంలో వేయడం జరిగింది. వాటన్నిటిని ప్రదర్శింపజేయడం కూడా జరిగిందనమాట. ముఖ్యంగా ఏ ఏ చిత్రాలు వేశారనే దాని గురించి మనం తెలుసుకుందాం. గోదావరి ఘాట్స్, సాంప్రదాయ పూజలు, హరిదాసులు, బుర్రకథలు, కర్ణాటక సంగీతాలు, వేద పండితులు వేదం చదువుతున్నట్టు, అలాగే రంగస్థల కవులు గురించి అంటే కొంతమంది కవులు అంటే మన త్యాగరాజు కానీ ఇట్లా కొంతమంది కవులు, గానం చేసిన వాళ్ళు, వీరందరినీ కూడా తీసుకోవడం జరిగింది. జానపద నృత్యాలు, క్లాసికల్ డ్యాన్స్, ఇటువంటి అన్ని కొన్ని కొన్ని సందర్భాలను తీసుకొని వాళ్ళు మనసుకు నచ్చినటువంటి, వారు చూసి అనుభవించినటువంటి అన్నీ కూడా ప్రతి ఒక్కరు వస్తూ ఉంటారు. ఆ సందర్శన చేసేటప్పుడు, ఆ చిత్రాల్ని ప్రదర్శించేటప్పుడు ప్రతి ఒక్కరి మనసులో ఒక భావం క్రియేట్ అవుతుందన్నమాట. ఒక పెయింటింగ్ చూడగానే అబ్బా అనేలా వేస్తారు మన కళాకారులు. సో అక్కడ కొంతమంది ప్రముఖులు ఈ ప్రదర్శనను సందర్శించడం జరిగింది. బుద్ధప్రసాద్ గారు, సో సార్ చాలా కైండ్ అనమాట. సార్ ఎవరైనా కళాకారులు వస్తే ముందు ఆయన రిసీవ్ చేసుకునే విధానం, నేను 2-3 సార్లు కలవడం జరిగింది. సార్ చాలా రెస్పెక్ట్ ఇచ్చి కూర్చోమని ఆ పెయింటింగ్స్ చూసి అభినందిస్తూ ఉంటారనమాట. సార్ కళాకారులకి చాలా ప్రత్యేక గౌరవాన్ని ఇస్తూ ఉంటారు బుద్ధప్రసాద్ గారు. పర్సనల్గా 2-3 టైమ్స్ చూశాను. అలాగే ఇక్కడ బ్రోచర్ డిజైన్ చేశారు. సో ఇక్కడ పి రెడ్డి సార్, అలాగే మన సుభాష్ బాబు సార్, వీరందరూ కూడా ఈ బ్రోచర్ రిలీజ్లో అప్పటి పొలిటీషియన్తో పిఎస్ చారి గారు. కొంతమంది కళాకారుల గురించి మనం తెలుసుకుందాం, వారి పెయింటింగ్స్ గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అనుభవించినట్టు మన కళాకారులు ఎలా ఉంటారంటే వారు చూసినటువంటి దృశ్యాలు వాళ్ళ కంటిలో ఉన్న ఆనందాన్ని, అంటే మన పెయింటింగ్స్లో అంటే మన సంస్కృతి సాంప్రదాయంలో ఒక బ్యూటీ ఉంటుందండి, పట్టుకోలే కానీ అసలు ప్రతిదీ కూడా అందమే. మన హరికథలు, మన డోలు కొట్టేవాళ్ళు, అలాగే మన హరిదాసులు, ఇలాగా గంగిరెద్దుల వాళ్ళు. సంక్రాంతి పండగ అంటేనే పండగ.
మన సీనియర్ ఆర్టిస్ట్ పిఎస్ షారి గారు రాజమండ్రికి చెందినవారు. అక్కడ దామర్ల రామారావు గారి ఇన్స్టిట్యూషన్లో సార్ డిప్లొమా చేయడం జరిగింది. రాజాజీ గారు దగ్గర చదువుకోవడం జరిగింది. సార్ పెయింటింగ్ మనం ఒకసారి చూద్దాం. హరిదాసులు అనమాట. ఈ హరిదాసులు వచ్చి గుమ్మడికాయ ఉంటుంది కదా, బోర్డు తినే గుమ్మడికాయ, ఆ గుమ్మడికాయ తెచ్చేవాళ్ళు అప్పట్లో మా చిన్నప్పుడు. ఆ గుమ్మడికాయలోనే బియ్యం అవన్నీ వేసారనమాట అప్పటి సంప్రదాయం ప్రకారం. ఆయనకేస్తే మంచిది అని చెప్పేసి. ఆ ముగ్గులు పొద్దు పొద్దునే తెల్లవారగానే కోడి కూతలు ఒక పక్క ఉంటుంది, ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసులు, అలాగే ఇంకా దృశ్యం వర్ణనాతీతం అనమాట, ఆనందం అనమాట. సంక్రాంతి రాగానే గంగిరెద్దులు ఇలాని అన్నీ. సో ఆ దృశ్యాన్ని చాలా అందంగా చిత్రీకరించారు పిఎస్ చారి గారు. అలాగే senior artist, women artist Radharani గారు. సో మేడం ఏం పెయింటింగ్ వేశారు అంటే, ఒక గుడిలో ఒక ఆడామె గంట కొడుతున్న దృశ్యాన్ని వేశారు. చేతిలో పూజ పళ్ళెము, ఇంకా వెనకాల ఏనుగులు అనుకుంటా, టెంపుల్లో నుంచున్న దృశ్యాన్ని వేయడం జరిగింది. చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీ పెయింటింగ్. ఇంకా చూసుకోవచ్చు కోటేశ్వరరావు గారు సార్ వచ్చి కళారత్న అందుకున్నారు 2018లో. సార్ పెయింటింగ్ చూద్దాం. కళ్ళు అనేవి ప్రతి ఒక్కరికి ప్రథమం అన్నమాట. చాలామంది కళ్ళు లేని వాళ్ళకి మన కళ్ళని దానం చేస్తే వాళ్ళకి ఒక జీవితాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము అనే దాని గురించి సార్ ఈ పెయింటింగ్ వేయడం జరిగింది. అలాగే సౌజన్య గారు గుంటూరు నుంచి మేడం వచ్చేసి గోదావరి తల్లిని వేశారనమాట. ఇంకా కృష్ణ అనుకుంటా. సో ఇక్కడ వచ్చి మన Nookaraj uncle, Nookaraj sir. So Nookaraj sir ప్రతిదీ కూడా మనం వెనకాల ఉన్నటువంటి కొన్ని దృశ్యాల్ని మనం మర్చిపోతూ ఉంటాం. ఎలా చిలక జోష్యాన్ని, పాములు పట్టే వాళ్ళు వచ్చి పాములు ఆడిస్తూ ఊరి మధ్యలో తిరుగుతూ ఉంటారు. అలాగే చిలక జోష్యం చెప్పేవాళ్ళు, హరికథలు చెప్పేవాళ్ళు, అలాగే జాతకాలు చెప్పేవాళ్ళు, సోది చెప్తామమ్మ సోది చెప్తామని వచ్చేవాళ్ళు. ఇలా ఇటువంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు కనబడట్లేదు. అటువంటి అన్నీ కూడా ఇప్పుడు మనం చూసినప్పుడు ఓకే అప్పుడు అలా జరిగేది కదా అన్న ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఇక్కడ జి పద్మ గారు రాజమండ్రి నుంచి, మన నూకరాజు గారు కూడా రాజమండ్రి నుంచే. సో ఇక్కడ వచ్చి సాంప్రదాయ నృత్యం.
ఇదన్నమాట. ఇది ఈరోజు రివ్యూ. రాజమండ్రిలో జరిగినటువంటి ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్ నిర్వహించినటువంటి ఆర్ట్ షోలో పాల్గొన్నటువంటి కొంతమంది కళాకారులు. ఇంకా కొంతమంది ఉన్నారండి. సో ఈరోజు ఇప్పటికే టైం సరిపోదు కాబట్టి రేపు వారి పెయింటింగ్స్తో వారిని పరిచయం చేస్తూ మేము ముందుకు వస్తాను. కొంతమంది 10 ఏళ్ళైంది కాబట్టి కొంతమంది చనిపోవడం జరిగింది, కొంతమంది ఫోన్లు కలవడం లేదు. నాకు అందుబాటులో ఉన్నటువంటి కొంతమందిని సెలెక్ట్ చేసుకొని వారికి కాల్ చేసి కొన్ని పెయింటింగ్స్ అలాగే వారి ఫొటోస్ కలెక్ట్ చేయడం జరిగింది. వారెవరు అనే దాని గురించి రేపటి మన రివ్యూలో చూద్దాం. ఓకేనా మరి? Good night, thank you. This is Anjali Das Kotapati signing off.